హలో, హాయ్ అందరికీ. యూట్యూబ్లో DIY videos చాలా ఉంటాయి. మీ అందరికి కూడా DIY అంటే DIY videos అంటే తెలిసే ఉండొచ్చు. DIY అంటే do it your self, అంటే మీకు మీరే చేసుకోండి, ఎవరి హెల్ప్ లేకుండా. యూట్యూబ్లో ఏమేమి వీడియోస్ ఉంటాయంటే జనరల్గా DIY furniture అని, DIY jewellery అని, ఇంకా DIY beauty formulas or recipes అని, అంటే ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా మనం మెడిసిన్ చేసుకోవచ్చు అనేది DIY videos చాలా ఉంటాయి. DIY bangles అని, ఇంకా చాలా DIY home decors అని, డెకరేటివ్ ఐటమ్స్ అని అలా చాలా తయారు చేస్తుంటారు. అయితే ఈరోజు నేను ఒక DIY video చూపిస్తాను. అది ఇలాంటి DIY video ఎవ్వరు చేసి ఉంటారు మొత్తం యూట్యూబ్లో. నేను మాత్రమే చేస్తున్నాను, నేనే ఫస్ట్ యూట్యూబర్.
అయితే ఈరోజు నేను చూపించబోయే DIY video ఏంటో తెలుసా? DIY mango pickle. అవును, కరెక్టే విన్నారు, DIY mango pickle.
నా స్టైల్ Pallavi's recipe. ఇప్పుడు ఏంటి MangoPickle అంటారా? మేము ఇప్పుడు అస్సాంలో ఉంటున్నాము. అస్సాంలో 2 months తర్వాత మాకు మ్యాంగోస్ వస్తాయి. ఇప్పుడు మాకు ఇక్కడ సమ్మర్ నడుస్తుంది. మీకు అక్కడ అందరికీ మాన్సూన్ స్టార్ట్ అయింది కదా, మాకు ఇప్పుడే సమ్మర్ స్టార్ట్ అయింది. చూడండి, బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. రెగ్యులర్ MangoPickle videos లాగా అయితే అస్సలు ఉండదు. ఇలాంటి వీడియో నేను ఒక్కదాన్నే చేసి ఉంటాను, ఎవ్వరు యూట్యూబ్లో చేసి ఉండరు. అంతే. చూడండి వీడియో మొత్తం చూడండి, అవునా కాదా మీకే తెలుస్తుంది.
మ్యాంగో పికిల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. కారం, ఉప్పు, మెంతులు వేయించి పొడి చేసుకున్న ఆవాల పొడి, పసుపు, ఇంకా వెల్లుల్లిపాయలు, ఇంకా నేను ఆవాల నూనె వాడుతున్నాను. ఇదేంటంటే ముక్కల్ని కలుపుకోవడానికి మిక్సింగ్ బౌల్, ఇది స్టోర్ చేసుకోవడానికి గ్లాస్ జార్, ఇంకా ఇవి మామిడికాయలు. ఇప్పుడు నా స్టైల్లో ప్రాసెస్ మీకు చూపిస్తాను. మ్యాంగో ముక్కలు కట్ చేసి పెట్టాను. అయితే పిక్కతో కట్ చేయడానికి నా దగ్గర నైఫ్ లేదు, సో పిక్క లేకుండా కట్ చేశాను. ఇది ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇది ఎందుకు నా స్టైల్ MangoPickle ఇంకా DIY mango pickle అయిందో మీకు చేస్తుంటే తెలుస్తుంది, తెలియకపోతే లాస్ట్లో చెప్తాను చూడండి. ఫస్ట్ కొన్ని ముక్కలు తీసుకుందాం, మామిడికాయ ముక్కలు తీసుకొని ఇందులో కారం, ఉప్పు, ఇంకా మెంతు పిండి, ఆవాల పిండి, ఇంకా కొన్ని మెంతులు, కొద్దిగా పసుపు, ఇంకా గార్లిక్ కూడా కొన్ని వేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ కలపాలి. ఆయిల్ కలిపి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది, ఇప్పుడే తినాలి అని అనిపిస్తుంది. ఇలా కలిపి పెట్టుకున్నాం కదా.
ఇప్పుడు మిక్స్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూడాలి. ఏదైనా తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవాలి.
ఈ జార్లో వేస్తాను. ఒకసారి టేస్ట్ చూడండి. ఓకే, అన్నీ సరిపోయినట్టు అనిపిస్తాయి. ఇప్పుడు ఇంకొన్ని పీసెస్ తీసుకుందాం. సేమ్ మళ్ళీ ఇందులో కారం, ఉప్పు, మెంతిపిండి, ఆవాల పిండి, కొన్ని మెంతులు, కొద్దిగా పసుపు, వెల్లుల్లి, ఇవన్నీ వేసి మళ్ళీ ఇందులో ఆయిల్ పోయాలి. బాగా కలుపుకోవాలి. చూస్తుంటే కొద్ది కారం తక్కువైనట్టు అనిపిస్తుంది నాకు, కొంచెం కారం వేస్తా. ఇప్పుడు దీన్ని మళ్ళీ టేస్ట్ చూద్దాం. ఇందాక ఇక్కడ టేస్ట్ చూసా కదా, ఇప్పుడు ఇక్కడ చూద్దాం టేస్ట్. ఓకే, టేస్ట్ బాగుంది. అన్ని మొత్తం అంతా అన్ని ముక్కల్ని ఇలాగే కలుపుకోవాలి. ఇంకా క్వాంటిటీ తగ్గిందని చెప్పేసి అన్నీ ఒకేసారి వేస్తున్నాను.
అన్ని ముక్కలన్నీ కలిపేసాను. ఇప్పుడు మళ్ళీ ఈ వేరే చోట రాసి టేస్ట్ చూద్దాం. ఓకే, కొద్దిగా కారం వేసాను. ఇప్పుడు మళ్ళీ కలుపుకొని ఈ జార్లో స్టోర్ చేసుకోవడమే.
చూసారా ఎంత చక్కగా ఎంత బాగుందో. MangoPickle అయితే తయారైపోయింది, పెట్టడం తయారైపోయింది. అయితే దీంట్లో కొంచెం ఆయిల్ కూడా పోస్తాను. ఆయిల్ పోసి రేపు మార్నింగ్ మళ్ళీ ఒకసారి దీన్ని ఓపెన్ చేసుకొని కలుపుతాను. మళ్ళీ 3 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసుకొని టేస్ట్ చూసి కలిపి మళ్ళీ పెడతాను. ఏమైనా తక్కువ ఉంటే మళ్ళీ వేస్తాను, ఏదైనా ఎక్కువ ఉంటే దాన్ని తగ్గించడానికి ఏమయ్యాలో అవి వేస్తాను. సరే, మీకు ఏమైనా అర్థమైందా? ఇప్పుడు ఇది ఎందుకు DIY Pallavi style my style mango pickle అయిందో మీకు ఏమైనా అర్థమైందా? సరే చెప్తాను చూడండి. ఇప్పుడు
యాక్చువల్గా మా ఇంట్లో అందరికీ, మా అమ్మకి ఎక్కువగా MangoPickle అంటే చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టం. కానీ మాకు చేయడం రాదు, మా అమ్మకి రాదు. మా అమ్మమ్మ అయితే చాలా బాగా చేస్తుండేది, మా అమ్మ కూడా బాగా చేస్తుంది. ఎంత బాగా అంటే పెట్టిన మూడో రోజు ఖచ్చితంగా బూజు వస్తుంది, అలా చేస్తుంది మా అమ్మ అయితే. అందుకే ఇంకా మేము మామిడికాయ పచ్చళ్ళు చేయడం మానేసాం, ఎందుకంటే పెట్టగానే బూజు వస్తుంది, పెట్టగానే బూజు వస్తుంది. ఇంకా తెలిసిన వాళ్ళని వాళ్ళని వీళ్ళని అడిగి పెడుతుండే వాళ్ళం, అయినా కూడా అది రాకపోయేది. బంధువులు కూడా వాళ్ళ MangoPickle మాకు ఇచ్చేవాళ్ళు అప్పుడప్పుడు, కానీ వాళ్ళ టేస్ట్ ఏం బాగోకపోయేది. ఓన్లీ కారం, ఉప్పు, పులుపు అంతే, ఈ మూడు టేస్ట్లే కనిపించేవి. అసలు MangoPickle అంటే, మామిడికాయ పచ్చడి అంటే దానికి ఒక అథెంటిక్ టేస్ట్ ఉండాలి కదా. ఏ రెసిపీకైనా దేనికైనా దాని అథెంటిక్ టేస్ట్ ఉండాలి కదా. ఓన్లీ ఉప్పు కారం ఉంటే అన్నిటికీ తేడా ఏముంది కదా, మాకు నచ్చకపోయేది. అయితే కానీ చాలా తినాలి తినాలని అనిపిస్తుండేది, ఏం చేయాలి? అందుకే నేనేం చేశాను, ఇంకా నేనే ట్రై చేస్తా. మనం ఏ ఫుడ్ అయినా తినేటప్పుడు మనం మూడు సెన్సరీ ఆర్గన్స్ పనిచేస్తాయి. ఒకటి కళ్ళు, ఒకటి ముక్కు, ఒకటి టంగ్, మూడు పనిచేస్తాయి కదా. తినేటప్పుడు మనకు ఆ మూడు పనిచేస్తాయి. ఆ మూడింటిని మనం కరెక్ట్గా వాడుకుంటే ఏ రెసిపీ అయినా మనకు తెలిసిపోతుంది అని నాకు అనిపించింది. నాకు ఒక ఆంటీ ఉండేది చారకొండలో అనే విలేజ్లో, మాకు తెలిసిన ఒక ఆంటీ పెట్టిన ఒక పికిల్ ఇచ్చింది, MangoPickle ఇచ్చింది. అది చాలా బాగా అనిపించింది, ఆల్మోస్ట్ మా అమ్మమ్మ పెట్టినట్టే ఉంది. సో అప్పుడు నాకు అనిపించింది ఇందులో ఏమేమి ఉండి ఉండొచ్చు ఇంగ్రీడియంట్స్ అని నేను అనుకున్నా. అనుకొని నేను ఇప్పుడు ట్రై చేశాను. ఆల్రెడీ ట్రై చేశాను ఒక 1 month back. కాకపోతే అప్పుడు చిన్న చిన్న మ్యాంగోస్ అవి, వాటిలో ఇంకా ముదరలేదు, పిక్క అంటారు కదా, అది ముదరలేదు. చాలా బాగా వచ్చింది. ప్రూఫ్ ఏంటంటే వీడే ఆ ప్రూఫ్, వీడే అన్నట్టు. తినగా ఇంత మిగిలింది. చాలా బాగా వచ్చింది ఈ పచ్చడి. ఇప్పుడు కాయలు ముదిరాయి, పిక్క వచ్చింది. వాటితోని మళ్ళీ ఒక 12 కాయలు పికిల్ చేశాను. అయితే దీన్ని my style అని లేదంటే DIY mango pickle అని ఎందుకని అంటే, నేను వీడియో మొత్తంలో మీరు ఎక్కడైనా కొలతలు చూసారా? యూట్యూబ్లో ఏ వీడియో చూసినా ఒక కప్పు కారం, 2 కప్పు ఉప్పు ఇలా చెప్తూ ఉంటారు. కిలో ముక్కలకి 2 కిలోల ఉప్పు ఇలా చెప్తుంటారు. నేను చాలా వీడియోస్ చూశాను, ఒకరు అలా చెప్తారు, ఒకరు ఇలా చెప్తారు, ఎలా చేయాలి? అందుకే ఇదంతా కాదు, ఇంకా నా టేస్ట్ ఎలా కావాలో నాకు తెలుసు కదా, అలానే నేను ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూ అదన్నట్టు DIY అంటే my style అంటే అర్థమైందా? కానీ బాగా వస్తుంది. మీరు ముక్కలు కలుపుతారు కదా, కలిపేటప్పుడు టేస్ట్ చూడండి, ఆ టేస్ట్ లానే ఉంది అని అనిపించిద్దా అప్పుడు ఆగండి. కానీ ఉప్పు మాత్రం ఎక్కువ వేయకండి, ఉప్పు తక్కువనే వేసుకోండి. తక్కువ వేసుకొని మళ్ళీ కలపండి. ప్రతిసారి కలుపుతారు కదా, మళ్ళీ చూడండి. ఇప్పుడు ఇక్కడ చూసారంటే నెక్స్ట్ టైం ఇక్కడ చూడండి, నెక్స్ట్ టైం ఇక్కడ చూడండి. ఎందుకంటే మళ్ళీ ఇక్కడే రాసి ఇక్కడే రాసి ఇక్కడే రాసి ఇలా రాసి స్పాయిల్ అవుతుంది, బూజు వస్తుంది. వేరే వేరే చోట్ల రాసి టేస్ట్ చూడండి. టేస్ట్ చూసి పెట్టండి. ఇది ఈరోజు పెట్టాను కదా, రేపు మార్నింగ్ మళ్ళీ వీటిని ఒక పెద్ద బౌల్లో తీసుకొని మళ్ళీ మిక్స్ చేస్తాను. మిక్స్ చేసి ఏవైనా తక్కువ ఉన్నాయా, పోనీ ఏదైనా ఒకటి ఎక్కువ అనిపించింది అనుకోండి, దాన్ని తక్కువ చేయడం కోసం ఇంకేదేస్తే బాగుంటుంది అని ఆలోచించి అంటే గంటలు గంటలు కాదు, అప్పటికప్పుడు ఆలోచించి అది వేస్తూ మళ్ళీ ఇది వేస్తూ ఎట్లా చేస్తే బాగుంది, మళ్ళీ టేస్ట్ చూసి ఫైనల్గా ఆ టేస్ట్ వచ్చింది అన్నట్టుగా చేసేయాలి. యూట్యూబ్లో కూడా రకరకాల వీడియోస్లో రకరకాల కొలతలు చెప్తారు, పిచ్చిలేస్తుంది మనకి. అలా కాదు, ఇలా ట్రై చేయండి, పక్కా బాగొస్తుంది, పక్కా బాగొస్తుంది.
కంప్లీట్ వీడియో వాచ్ చేసినందుకు thank you. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Don't forget. తప్పకుండా ట్రై చేస్తారు కదా నా స్టైల్లో DIY mango పికిల్ని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.